మా వారి కోసం నేను పుట్టిన రోజు. ఈ Ramzan మంత్లో నాది Last Birthday ఇది.
అదేంటిది నీకు తెలియకుండా లండన్లో కొన్నాను నేను.
చికెన్ వెయ్యాలా ఇప్పుడు?
పచ్చిగా తినేస్తాం.
మండుతున్నట్టుంది.
ఈ రోజు మా అత్త బర్త్డే.
మరి అలాంటప్పుడు ఎవరు చేసి పెట్టాలి అత్తకి?
మేము చేస్తున్నాం అత్త, మీకోసమే కస్టర్డ్.
నీ ఆవిడ ఎప్పుడు వండినా ఏదో ఒకటి వంకలు పెడతావంట, నీకు ఫుడ్ విలువ తెలీదా? మీటే మేరా భయ్యా.
ఫాతిమా అమెరికా నుంచి పంపించింది వాళ్ళ అమ్మ కోసం కేకు.
Assalamualaikum Mami, many many happy returns of the day.
You are a very big inspiration to everyone. Asal, um, I'm very very lucky to have you as a mom.
Happy birthday Ammi.
ఈ గిఫ్ట్కి నేను వేసుకుంటే అందం వచ్చింది కదా.
చిటికలే.
పాలు వేసుకొని స్లోగా పక్కన దాచి పెట్టాలని చూడమనుకున్నారు.
కర్రీ మీ ఆయిల్ వేడైందో లేదో నువ్వు చేయి పెట్టి చూడవా?
ఓకే.
గంజి ఇక్కడ చేయరు, మన ఆంధ్రాలో చేసుకుంటాం. ఇది ఫేమస్ ఇది.
ఆంధ్రాలో ఫేమస్
నైట్కి నాకు డిన్నర్ ఏంటంటే రోటీ పాలక్ పన్నీర్ ఈరోజు. Hi everyone, welcome back to my channel Zubeda Ali. నమస్తే, అస్సలాము అలైకుం. ఈరోజు మా వారి కోసం నేను పుట్టిన రోజు. మా వారు పుట్టిన వెంటనే బాగా దువాలు చేసేసి ఉంటారు, నాకు ఒక మంచి భార్య ఇవ్వమని అని ఉంటారు కదా,
అందుకోసం
కోరుకున్నారు మీరు ఒక మంచి భార్య కావాలి, ఒక బ్యూటిఫుల్ భార్య కావాలి, ఒక తెలివైన భార్య కావాలి,
అన్నీ ఉన్నాయి. అందుకే నీ పేరు మీ నాన్న జెడ్ అని పెట్టారు, జుబేదా.
యా, మా వారి పేరు ఏతో స్టార్ట్ అయితే ఆలీ, నా పేరు జెడ్ తోటి ఎండ్ అవుతుందన్నమాట, ఏ టు జెడ్ మన ఇద్దరు.
ఏ టు జెడ్ కదా.
అయితే ఈరోజు మా వారి కోసం నేను పుట్టిన రోజు అన్నమాట. ఈరోజు నా ఎన్నో బర్త్డే,
పెద్ద సమస్య వచ్చి పడిందే, ఇప్పుడు ఏం చేద్దాం?
ఫార్టీ సెవెంత్ బర్త్డే ఈరోజు నాకు. Nineteen seventy seven April second పుట్టాను నేను. అమ్మో, ముందు రోజుల్లో అయితే బర్త్డే అనగానే చాలా సంతోషం అనిపించేది. ఇప్పుడు ఒక్కొక్క సంవత్సరం వెళ్ళిపోతుంది, భయంగా ఉంది.
ఏం నాకు అవసరం లేదు, ఇంకా నయ్యం. మీ ఫాదరు ఏప్రిల్ సెకండ్ పుట్టించారు, అదే ఫస్ట్ పుట్టించుంటే ఏప్రిల్ ఫుల్ అనేవాళ్ళు. అంతేగా.
అనేవాళ్ళ
అంతేగా?
అంతేగా అంతేగా
అనేవాళ్ళ.
అంతేగా? ఆ! నిజమే. ఆ! ఏప్రిల్ ఫస్ట్ నా పుట్టకుండా నేను ఏప్రిల్ సెకండ్ పుట్టి ఫూల్ అనే నుండి తప్పించుకున్నాను అనమాట.
చాలా అది నువ్వు నువ్వు ఫూల్ అవ్వలేదు, అప్పుడప్పుడు మమ్మల్ని చేస్తుంటా ఫూలు.
అంత మాట అనేసారు నా బర్త్డే రోజు. సరే, నా బర్త్డేకి నా గురించి ఒక రెండు మాటలు చెప్పొచ్చు కదా, ఏమైనా పొగడొచ్చు కదా ప్లీజ్. ఈ Ramzan మంత్లో నాది Last Birthday, ఇది నా ఆఖరి బర్త్డే.
అదేంటిది ఆఖరి బర్త్డే ఏంటి? నాకు అర్థం కాలేదు.
మళ్ళీ రా నా బర్త్డే వచ్చేసరికి Ramzan మంత్ ఉండదు.
ఓహో, సో దానికోసమా?
ఆ, దానికోసం ఈ Ramzan మంత్లో నా Last Birthday.
So ఎందుకంటే ఎవ్రీ Year థర్టీన్ డేస్ ముందు వస్తుంది, సో అందుకోసం నెక్స్ట్ ఇయర్కి మేబీ Ramzan అప్పటికి అయిపోతుంది
ముందు జరిగిపోతుంది. అయిపోతుంది. నెక్స్ట్ ఇయర్కి నా Ramzan మంత్ అయిపోతుంది, నా బర్త్డే
అంటే ఆల్మోస్ట్ మార్చ్ ఎండింగ్కి అయిపోవచ్చు. అంటే ట్వంటీ సిక్స్త్ ట్వంటీ సెవెంత్కి నెక్స్ట్ ఇయర్
అయిపోతుంది. కాబట్టి ఈ Ramzan మంత్లో నా Last Birthday ఇది. కాబట్టి ఈ Ramzan మంత్లో వచ్చింది కాబట్టి స్పెషల్గా నాకు చాలా అనిపిస్తుంది. మీరు కూడా స్పెషల్గా నా బర్త్డేని చెయ్యండి. బర్త్డే అంటే బర్త్డే చేసుకోవడం కాదు కానీ నార్మల్గా పిల్లలకి ఏమి ఇష్టం ఈరోజు ఇఫ్తార్కి అది చేయబోతున్నాను నేను.
కాదు,
అలాగే మస్జిద్కి నేను డ్రింక్స్ ఇంకా డేట్స్ తెప్పించాను, పంపిస్తున్నా.
కొన్ని థింగ్స్ పంపిస్తున్నాం సో మసీద్కి.
యా,
సో అదే కాకుండా మరి నీ బర్త్డే కదా, మరి నీకు గిఫ్ట్ ఇవ్వాలి కదా నేను.
నా బర్త్డేకి నాకంటే ముందు పుట్టారు మీరు, అదే నాకు పెద్ద గిఫ్ట్.
ఓహో,
మీరు దొరకడమే నాకు పెద్ద గిఫ్ట్. ఇంకా దానికి మించిన గిఫ్ట్ అనేది నా జీవితంలో ఏదీ లేదు.
ఓకే, అది ఛానల్ కోసం.
ఛానల్ కోసం కాదు, ఇది ప్రామిస్. ఇది ఇది నేను హార్ట్ఫుల్గా చెప్తున్నాను.
<laughs>
ఫాస్టింగ్ ఉన్నాను, రోజాలో ఉన్నాను. అసలు గ్రేట్, నిజంగా నాకు భగవంతుడిచ్చిన గొప్ప గిఫ్ట్ మీరు.
Thank you.
ఈ గిఫ్ట్ని మీకు నన్ను అందించిన మీ అమ్మా నాన్నలకు కూడా నేను, అంటే మా అత్తమామలకు కూడా ఈ రోజు నేను మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఇంకా నన్ను పుట్టించిన మా అమ్మా నాన్నలకు కూడా నేను మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.
Okay
Thank you so much. మీరు అందరు కూడా బ్లెస్ చేయండి.
ఓకే సో మరి నీకు ఇవ్వాలి కదా గిఫ్ట్. ఇది నీకు తెలియకుండా లండన్లో కొన్నాను నేను.
నిజంగా నాకు తెలియదు.
హన్ అయ్యా hundred percent silver and ఇది ముత్యాలు.
So beautiful.
ఓకే, ఇది చెవుల్లోకి, అదేమో మెడలోకి. <laughs>
Thank you so much. Thank you. నిజంగా మ్యారేజ్ అయిన థర్టీ ఇయర్స్ నాకు, అలాగే థర్టీ బర్త్డేస్ కూడా నా మ్యారేజ్ అయిన తర్వాత జరిగినాయి. ప్రతి బర్త్డేకి మా వారు ఏదో ఒకటి గిఫ్ట్, ఏదో ఒకటి ఇలా ఇస్తూ నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది. Thank you so much.
Okay,
Thank you.
All the best.
Yeah, ఇప్పుడు ఇఫ్తార్కి అన్నీ రెడీ చేసేస్తా.
రైట్.
ఈరోజు సహార్ కోసం నేను వంటని స్టార్ట్ చేశాను. నైట్ అంతా మేము తాహరాత్ అంటే నైట్ అంతా నమాజులు ఖురాన్లు చదువుకున్నాము. ఇప్పుడు నేను వంటని స్టార్ట్ చేశాను. ముందుగా నేను హలీం చేస్తున్నాను ఇప్పుడు సహర్ కోసం. ఇంట్లో పిల్లలందరూ కలిసి అందరూ ఉన్నాం కాబట్టి కొంచెం ఎమ్మీ ఫుడ్ కావాలని అడిగేసరికి నేను ఇంట్లో మటన్ హలీం చేసేసి, దాని తర్వాత ఇక్కడ చూడండి, ఇక్కడ దాల్చా మటన్ బోన్స్ వేసి దాల్చా చేసేస్తున్నాను. బాగా ఉడికిపోతుంది ఇది. ఈ మటన్ దాల్చా అంటే మా ఇంట్లో అందరికీ ఫేవరెట్. బిర్యానీ చేస్తున్నానంటే దాల్చా కంపల్సరిగా ఉండాలని మరీ మరీ అడిగి చేయించుకుంటారు నాతోటి. మా ఆయిషాకైతే ఇంకా ఇష్టం. మా ఆయిషా శుభ్రంగా ఈ దాల్చాను తాగేస్తుంది. ఇక్కడ చూసారా బిర్యానీ, ఇది చికెన్ బిర్యానీ. ఈరోజు నేను చికెన్ బిర్యానీ చేశాను. బిర్యానీ అయితే చాలా టేస్టీగా కుదిరిందండి ఈరోజు. ఎందుకంటే టైం లేదు, మేము ప్రేయర్స్ అది చదువుకున్నాము. ఇప్పుడు మళ్ళీ సహర్ చేసేసి మళ్ళీ మనకి నమాజులు ఉంటాయి, తర్వాత ఖురాన్ చదువుకోవాలి. హడావుడిలో వండేసాను, కానీ చాలా టేస్టీగా ఉందని తిని చెప్పారు పిల్లలు అందరూ కూడా. మా వారు కరీం అయితే మస్జిద్కి వెళ్ళి నమాజులు చదువుకొని వచ్చారు. వాళ్ళు వచ్చినంతలో మేమంతా ఇదంతా రెడీ చేసాము. మా ప్రేయర్స్ కూడా పూర్తి చేసేసుకొని, నా బర్త్డే నాడు ఇలాగ తాహరాత్ రావడం, అంటే జగ్నీకి రాత్ రావడం, అందరూ ప్రేయర్స్ చేసుకోవడం చాలా హ్యాపీగా అనిపించింది ఈ రోజైతే. నేను ఇలాగా చికెన్ బిర్యానీ రెడీ చేసుకుందామని అన్ని ప్రిపరేషన్ చేసుకుంటున్నప్పుడు మా వారి ఫ్రెండ్ ఒకరు చికెన్ బిర్యానీ ఇంకా మటన్ బిర్యానీ తీసుకొచ్చి ఇచ్చారు సడన్ గా సర్ప్రైజ్ గా. Thank you so much వారికి. ఇలా ఈ రోజు మేమందరం కలిసి సహార్ చేసేసుకున్నాం. ఇప్పుడు ఇఫ్తార్ కి ఎలా ప్రిపరేషన్ చేసుకుంటున్నామో చూద్దాం. వీళ్ళందరూ ఈ రోజు మా చిన్నది కూడా డిమాండ్ మాట, ఈ రోజు చికెన్ సాంబార్, చికెన్ తను కూడా ఫేవరెట్. ఈరోజు స్కూల్ కూడా లేదు. నువ్వు స్కూల్ కాదులే, తను స్కూల్ అనుకుంటున్నారేమో, స్కూల్ కాదు కాలేజ్ అమ్మాయి. వీళ్ళందరికీ హాలిడే ఈరోజు కాబట్టి వీళ్ళందరితో పని చేయించేసేయాలి ఈరోజు. మీరు ఇద్దరు కలిసి ఫ్రూట్స్ కొయ్యాలి, ఫ్రూట్స్ సలాడ్ కోసం.
నీ కోసం పని ఏంటి, అన్ని చేస్తారు వీళ్ళు. ఏమని చెప్పు.
జనరల్ గా చెప్పాను రా, నేను సీరియస్ గా తీసుకున్నాను.
కరీం నీ గద తీసుకో. కరీం, మీరిద్దరు నుంచున్నారేంటి? ఖడే కే తుమ్ దోనో. फ्रूट्स कट करना, एप्पल फ्रिज में है, निकाल के छोटे छोटे पीस कट करके।
మీ కష్టం పగవాడికి కూడా రాకూడదు గురుగారు.
మరేరా
अब फ्रूट सलाद मैं ऑलरेडी बना के रख दी,
वो टेबल पे रख
रख डालो। वो स्टील का इसमें बनाई मैं माइस बनाई, आप लोग नहीं बनाए। ओके, तो एक ग्लास बाउल में डाल के, क्या डाल के?
ओके।
Apple.
Apple.
No,
banana.
Custard मैं बनाई।
ఏంటని అడగచ్చు కదా.
ओके, कस्टर्ड डाल के फिर
एप्पल्स डालो।
कट करके
चलो खड़ो ना, टाइम हो रहा है, टाइम हो रहा है। ఈరోజు చనా సలాడ్. మా ఆయేషా చనా కిత్తే దాల్నా అని అడుగుతుంది, పాపం తను తెలియదు. నేను అక్కడ బాయిల్ చేసి పెట్టేశాను.
చేద్దామని అడిగాను కానీ సగం పని సగం పని తగ్గించేశారు. నాకు అంత పని చెప్పరు.
యా, ఆ బాయిల్ చేసిన చనాని నువ్వు బగారు వేసి, నాకు బగారు వేయకముందు కొద్దిగా తీసి, నాకు బగారు అంటే నేను ఆయిల్ బగారు తినను కాబట్టి నాకు ప్లెయిన్గా తీసే. చికెన్ సాంబార్ రైస్లో చికెన్ వెయ్యాలా ఇప్పుడు?
పచ్చిగా తినేస్తాం.
మండుతున్నట్టుంది.
ఆహా, చికెన్ అసలు కావాలా?
వాళ్ళని అడగండి. ఉత్తి సాంబార్ రైస్ కావాలా?
మీటు చికెన్ సాంబార్ రైస్ में చికెన్ डालना डालना
నా తల్లే.
प्रॉन्स डालते हैं चिकन सांबार राइस में।
గోవా గోవా వెళ్దాం మనం Goa.
Apple, apple, red, red apple, very, very sweet apple.
Salt salt, తెల్ల తెల్లని సాల్ట్.
ఏయ్,
నేను అలాగే వేస్తా, అది ఎలాగేస్తే అలా తినాలి. అది చాలా బాగా కడుగుతున్నాడు మా మీటి. ఏంటి మీటి?
తెల్లగా అయిపోయినాయి అంటే యాపిల్స్.
ఆ యాపిల్స్ అంట తెల్లగా అయిపోయింది మమ్మీ నేను కడుగుతుంటే, అందుక వైట్ హోగే.
ఇది
ఇది అదే
ఆ వేసేయచ్చు.
Very thank you.
ఇది కూడా అదే.
ఇది అది కాదు, అది ఏదో అది.
నాకు అర్థం కాలేదు సార్.
లేదు, ఇదే.
Super chicken sambar rice.
colourful
Okay, ఇందులో వేయండి.
Mummy next time chocolate flavour custard తీసుకో.
Next time chocolate flavour custard కావాలా నీకు?
నాకు స్ట్రాబెర్రీ ఫ్లేవర్
కావాలి కదా. ఇద్దరు కూడా చేసి నాకు టేస్ట్ చూపించండి. ఈరోజు ఎవరి బర్త్డే?
ఈరోజు మా అత్త బర్త్డే.
మరి అలాంటప్పుడు ఎవరు చేసి పెట్టాలి అత్తకి?
మేము చేస్తున్నాం అత్త, మీకోసమే కస్టర్డ్.
కాదు, ఈరోజు నా బర్త్డే.
అరే హో,
ఇక్కడ మా జగదీష్ గురించి ఒక మాట చెప్పాలి. జగదీష్, చెప్తున్నాను, నీకు మా ఇంట్లో షూటింగ్ అంటే ఎందుకు అంత ఇష్టం?
సరదా సరదాగా
సరదా సరదాగా జరుగుతుందనా? ఇంకా
మీరు ఉంటారు కదా,
మెయిన్ సెంటర్ ఆఫ్ అట్రాక్షన్.
ఇంకా
నేను ఉంటానుగా.
బాబు పక్కెళ్ళి ఆడుకోమ్మా, మాట్లాడే పని ఉంది.
ఇక అయిపోయింది.
మా ఇంట్లో షూట్ అనగానే జగదీష్కి చాలా చాలా హ్యాపీ వచ్చేస్తుంది. నిజమేనా జగదీష్?
ఫుడ్ వండి పెడతారు.
ఆహా ఏమి రుచి అనరామై మరచి రోజు తిన్నా.
నీకు నిజంగా నా చేతి ఫుడ్ ఇష్టం బాగుంది నన్ను తింటున్నా నిజంగా చెప్పు.
చాలా బాగుంటుంది.
నిజంగా
చాలా చాలా బాగుంటుంది.
ఎందుకంటే వీళ్ళు బ్యాచిలర్స్ కాబట్టి వీళ్ళకి ఆ బ్యాచిలర్స్ కష్టాలు తెలుసు కాబట్టి ఫుడ్ విలువ బాగా తెలుసు.
నేను- నేను ఎలా వండినా బాగుంటుంది అంటారనమాట.
అలా అని కాదు, వాళ్ళకి ఆ ఫుడ్ విలువ తెలుసు కాబట్టి నువ్వు చేసేది ఎంత బాగుంది అన్నది తెలుసు.
మరి నీ ఆవిడ ఎప్పుడు వండినా ఏదో ఒకటి వంకలు పెడతావంట, నీకు ఫుడ్ విలువ తెలీదా?
కామెంట్లో చెప్తాను. For me
Meeti heart shape చేసింది.
One more green heart.
ఒకటి నీకు, ఒకటి బావకి.
లేదు, రెండు నాకే కదా, నాన్నకి ఇవ్వను నేను, రెండు నాకే. మమ్మీ పసందే, అబ్బా పసందే?
ఇద్దరు. ఇద్దరు.
करेक्ट बोलो, कौन पसंद?
दोनों भी.
दोनों भी पसंद। हाँ, फिर मम्मी बोले से सब काम करते आप? सब काम करते हैं। फेस देखो मेरे मुंह, मेरे फेस देखो। हाँ, आप गुड गर्ल है बैड गर्ल, करेक्ट बोलो।
మీరే చెప్పండి, మీరే చెప్పండి.
కరీం గారు
మా కరీం ఇద్దరు కరీం మీటి good girl bad girl Karim.
Karim.
नहीं no no एक लहदा करीम मामा गुड बॉय बैड बॉय?
నాలో ఉన్న రౌడీ నిద్ర లేపుద్రా ప్లీజ్.
నై బోల్ మామి మామి గుడ్ మామి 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 గుడ్ గర్ల్.
Good girl.
కరీం మామ బ్యాడ్ బాయ్.
లేదు లేదు, ఈమె మామీస్ గర్ల్.
మీటే మేరా భయ్యా
మామీస్ గర్ల్. మేరే మామీ బోలో.
మేరా భయ్యా.
Good boy, good boy.
మాకు నమ్మకం లేదు దొరా, ఏమనుకోకు.
ఇంట్లో వంటలైనా సరే ఇంత పెద్ద గిన్నె పెట్టాల్సిందే మేము.
మనకి ఈ గిన్నె లేకపోతే మనకి వంట అయినట్టు కాదు. ఎంత చిన్న వంట అయినా సరే
అంటే మన కోసం అనే కాదు కదా, అందరి కోసం.
ఇది అందరి కోసం
కాదు, ఇది స్టార్టింగ్ గిన్నె ఇది మనకి.
తెలిసిపోయిందా? మీ అందరికీ తెలిసిపోయిందా?
చూసారా ఎంత కలర్ఫుల్ గా ఉందో?
మా వారు పొగ వేస్తారు ఇప్పుడు, పొగ.
సో ఇది ఫాతిమా అమెరికా నుంచి పంపించింది వాళ్ళ అమ్మ కోసం cake.
Assalamu alaikum, Mami. Many, many happy returns of the day. Uh, may this year bring you uh, all the happiness and uh, success. Once again, many, many happy returns of the day.
Assalamu alaikum, Mummy. Many, many more happy returns of the day. I love you so much. Asal, I'm missing you so much. Idhar hai ke I'm missing all the birthdays, all the events, Asal, jitne bhi ho rahe. But yeah, inshallah, we will meet soon. You are a very big inspiration to everyone. Asal, um, I'm very, very lucky to have you as a mom. And uh, just have a great birthday. So there's a secret for you. కానీ by the time మీకు ఆ సీక్రెట్ తెలుస్తుంది, ఎలాగో నేను చెప్పేస్తాను. So it's nothing, just we ordered a birthday cake అనమాట. So although our absence is there, కానీ yeah, please cut the cake and have a great day ahead. And once again wish you many more happy returns of the day, mummy. I love you. Bye.
ఇది
అత్త కోసం.
మేనగోడు
అత్త కోసం, అబ్దుల్
మేనల్లుడు వాళ్ళ అమ్మ కోసం,
వదిన కోసం,
మమ్మీ కోసం.
సో ఇవన్నీ మొత్తం
ఇక్కడ ఇక్కడ వీళ్ళు వీళ్ళు.
ప్రసాద్
ప్రసాద్ మేడం చెప్పారు కదా,
కేక్ సర్ప్రైజ్ అనమాట ఈరోజు అక్కకి.
ఏంటి ఇది కేకులోనే అనుకుంటున్నారా? ఇవన్నీ ఆవిడ కోసమే. సో ఇప్పుడు ఇవన్నీ జాగ్రత్తగా పెట్టి జుబేదా
పిలుద్దాం,
ఆపేన్.
పుట్టినరోజు జేజేలు చిట్టి పాపాయి.
Many more happy
returns of the day, mummy.
శుక్రియా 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 శుక్రియా.
Mummy, I love you so much and happy birthday. So నాకు మమ్మీ అంటే చాలా ఇష్టం, అంటే డాడీ కూడా ఇష్టమే, బట్ మమ్మీ నాకు ఇన్ని రోజులు, I mean నేను పుట్టినప్పటి నుంచి ఇంత హ్యాపీగా చూసుకుంది. So that's why I'm very very grateful for that. And mummy నాకు బాగా చూసుకుంది కదా, ఫ్యూచర్లో నేను కూడా మమ్మీకి బాగా చూసుకుంటా. Happy birthday mummy, bye.
Many more happy returns of the day.
One two three cut చేయండి.
Happy birthday Ammi, happy birthday to you, happy birthday mummy.
smash కన్నకు smash కన్నకు box
April second అనగానే నా భార్య జుబేదాకి బర్త్డే. జుబేదా బర్త్డే అనగానే నేను ఎక్కడున్నా కూడా, ఏ కంట్రీలో ఉన్నా కూడా ముందుగా తనకి నేను విష్ చేస్తాను. టైమింగ్ డిఫరెంట్ ఉంటుంది కాబట్టి, సో అందుకోసం ఇలాంటి పుట్టినరోజులు ఇంకెన్నో జరుపుకోవాలని ఒక హస్బెండ్గా, ఒక మంచి ఫ్రెండ్గా, జుబేదా పిల్లలకి ఫాదర్గా, అలాగే జుబేదా తమ్ముళ్ళు బావగా నేను ఆశిస్తున్నాను. And once again a many more happiness of the day Zubeda. ఇలాంటి బర్త్డేలు ఇంకెన్నో జరుపుకోవాలని నేను కోరుకుంటున్నాను. Wish all the success in the future and God bless you. Thank you so much for your supporting.
మా వారు ప్రేమతో తీసుకొచ్చిన నా గిఫ్ట్. ఈ గిఫ్ట్కి నేను వేసుకుంటే అందం వచ్చింది కదా.
చిటికలే.
ఓకే, ఇప్పుడు మూతలు పెట్టేద్దాం.
ఏమైనా ఇచ్చారా?
పెట్టేసి
ఏమైనా ఇచ్చారా చప్పట్లు కొట్టమని?
తొందరగా అయిపోద్దని.
ఓ చప్పట్లు కొట్టి తొందరగా అయిపోద్దా?
ఇప్పుడు క్యాప్స్ పెట్టేసి మస్జిద్కి ఇచ్చేద్దాం. ఇక్కడ డేట్స్ కూడా తెప్పించాను, ఇంకా బాదం మిల్క్, ఇవి కేకులు కలిపి మనం ఫాస్టింగ్ ఉన్న వాళ్ళకి పంపించేద్దాం. ఆ భగవంతుడు నాకు ప్రేమను అందించి సపోర్ట్‌గా నిలిచే మంచి భర్తను ఇచ్చాడు. అలాగే ముగ్గురు వజ్రాల్లాంటి పిల్లల్ని ఇచ్చాడు. ఇంకా మీ అందరి ఆదర అభిమానులు పొందే ఒక మంచి జీవితాన్ని నాకు అందించాడు. ఈ సందర్భంగా మీ అందరికీ మరొకసారి నా కృతజ్ఞతలు తెలుపుకుంటూ మీ అందరి ప్రేమకు నేను సదా రుణపడి ఉంటాను.
Minimum happy returns of the day ఆపెన్. ఇలాంటి పుట్టినరోజులను ఇంకా ఎన్నెన్నో జరుపుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అమ్మ లేదని చెప్పి బాధపడే నాకు నిజంగా అమ్మ కంటే ఎక్కువగా నువ్వు దొరికావు. ఏమిటి నీ రుణం నేను తీర్చుకోగలను చెప్పు, మా అమ్మ నువ్వు. ఆయుర ఆరోగ్యాలతో ఇలాంటి పుట్టినరోజులు ఇంకా ఎన్నెన్నో జరుపుకోవాలని, అందరికీ ఆదర్శంగా నిలవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Once again minimum happy returns of the day ఆపెన్.
పీనట్స్ అంటే మా మమ్మీకి చాలా ఇష్టం. మా మమ్మీ కోసం నేను స్పెషల్గా ప్లేట్లో వేస్తున్నాను. యాక్చువల్లీ ఒకటి మీకు చెప్పాలి, మా అందరి కోసం మామ ఏమో ఇది చేశారు. ఇది రుఅఫ్జాది ఇంకా వాటర్ మెలన్ ఇంకా చియా సీడ్స్ది. కానీ ఆయన కోసం ఏం చేశారు తెలుసా, పాలు వేసుకొని స్లోగా పక్కన దాచి పెట్టారు, మనం చూడడం అనుకున్నారు.
ఇది నా మొహబ్బత్ కా షర్బత్ స్పెషల్గా నేను చేసుకున్నా. అంటే వీళ్ళకి కూడా చేస్తానంటే వీళ్ళు వద్దన్నారు, వీళ్ళు పాలు తాగం మేము డైట్లో ఉన్నాం అన్నారు. ఎంత ఉంది దీని డైటా?
కరెక్ట్, ఇది కరెక్ట్గా చెప్పావయ్యా.
నా నేను డైట్ అని చెప్పలే, నిషా అక్క చెప్పుంటుంది, నేను చెప్పాలి.
అందరూ డైట్లే,
నేనేం డైట్ కాదు.
ఇదిగో వీళ్ళ కోసం నేను చేసింది.
యాక్చువల్లీ నాకు అది కూడా
వితౌట్ మిల్క్ అనమాట, అంతే. ప్రాసెసింగ్ మొత్తం అంతా సేమ్, అది ఇది రెండు ఒకటే. అక్క కోసం వాటర్ మెలన్ జ్యూస్. ఇప్పుడు తక్షణ కార్యక్రమం protein food, egg,
oil food. అది
అందరి ముందు పరుగు పోయిందిగా, ఇంకెలా తలెత్తుకుంటావు?
ఈ గుడ్డుకి ఆ గుడ్డు అనమాట.
ప్రోటీన్ ఫుడ్ లో ఆయిల్ ఫుడ్ వేస్తున్నాం.
ఎస్, ఆయిల్ బ్యాలెన్స్ అయిపోద్ది.
ఈ నెల
చూసారా, ఆయుష అసలు కర్రీ మీద ఒక్క మాట పడినెత్తలేదు.
కాదు, ఈ మంత్ అంతా ఆయిల్ ఏదైనా తినేయచ్చు, నెక్స్ట్ మంత్ నుంచి మనం కవర్ చేసుకుందాం.
చేసుకుందాం. ఎంతవరకు కర్వ్ చేసుకుంటుందో నేను ఆయుష ఇంటికి సడన్ గా వెళ్ళి నేను వీడియోలు తీసి పెడతాను.
ఎంత అయితే అంత చేస్తాం, ఆ పని ఏం చేస్తాం.
కర్రీ మీ ఆయిల్ వేడయిందో లేదో నువ్వు చేయి పెట్టి చూడవా?
ఓకే.
కరీం నా చెయ్యిని.
నువ్వే అన్నావు కదా నా చెయ్యా? నేను ఒకటి తను ఒకటి ఏంటి?
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే రా.
ఎవరైనా ఒకటే దా.
ఏంటి చేయి పెట్టి చూడాలి అంతేనా?
ఆయుష
నై బాబీ ఐసా రక్కో దేఖ్తే ఉత్తా చే.
ఇలా అన్నమాట. నేను అది చూస్తున్నాను.
ఇదేంటిది? ఇది ఎక్కడ? నేను కూర్చుంటా.
Many more happy returns of the day వదినా. ఇలాంటి బర్త్డేస్ మరెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను నేను. మా వదిన అంటే నాకు చాలా చాలా ఇష్టము. వదిన కన్నా ఎక్కువగా నాకు సిస్టర్, ఫ్రెండ్గా ఉంటుంది. బాగా అలవాటు అయిపోయింది. ఒక్కరోజు కూడా నేను వదిన చూడకుండా నేనైతే ఉండలేను. అట్లీస్ట్ అవుట్ ఆఫ్ వెళ్ళినా సరే వీడియో కాల్స్లో చూసుకుంటాం, మాట్లాడుకుంటాం. అంతలా అలవాటు అయిపోయింది. మా ఆయన కంటే ఎక్కువగా కూడా నాకే క్లోజ్ అయిపోయారు వదిన. మా వదిన హ్యాపీగా హెల్తీగా ఉండాలని ఎప్పుడు నా దువాలో నేను దువా చేస్తూనే ఉంటాను నేను. Once again many more happy returns of the day వదిన. లవ్ you వదినా.
మనం చేసింది కస్టర్డ్ చాలా చల్లగా ఇంకా చాలా టేస్టీగా ఉంది. ఎక్కడ పెట్టాలి?
ఎవరు చేశారు?
నేను, నిషోక్క.
ఓకే.
మా మీటి చక్కగా ఒలిచి పెట్టిన నా కోసం పీనట్స్.
అక్క కూడా హెల్ప్ చేసింది తర్వాత.
అక్క కూడా హెల్ప్ చేసింది. Thank you ఇద్దరికి.
అన్ ఆ, గంజి ఇక్కడ చేయరు, మన ఆంధ్రాలో చేసుకుంటాం.
గంజి
ఇది ఫేమస్ ఇది.
ఆంధ్రాలో ఫేమస్ అన్నమాట ప్రతి మసీదులో.
మా వారికి ఇంకా కరీంకి చాలా ఇష్టం, రోజు ఉండాలి Ramzan మంత్లో. ఈ మంత్ అంతా
దీని మీద మళ్ళీ బూందీ ఇలా వేసుకోవాలి,
బూందీ వేసుకుని తినాలి. బూందీ లేకపోతే అసలు వీళ్ళందరికీ చికెన్ సాంబార్ రైస్ ఉంది, ఎగ్ పకోడా ఉంది, ఉల్లిపాయల పకోడీలు ఉన్నాయి, కేక్ ఉంది, అప్పడాలు ఉన్నాయి, గంజి ఉంది, బూందీ ఉంది, ఫ్రూట్ కస్టర్డ్ ఉంది.
బాగోదు, టేస్ట్ ఉండదు.
నా కోసం ఏమున్నాయో చూపిస్తాను. పీనట్స్, శనగలు. వీళ్ళు చక్కగా తాళింపు వేసుకున్న శనగలు వేసుకున్నారు. నాది ప్లెయిన్ ఉప్పు కారం లేని శనగలు, బత్తాయి జ్యూస్, తర్వాత వాటర్ మిలన్ జ్యూస్. ఇవి ఇలా పెట్టుకుని తాగుతూ ఉంటాను. నైట్కి నాకు డిన్నర్ ఏంటంటే రోటీ, పాలక్ పన్నీర్ ఈరోజు. ఓకే అండి, ఈరోజు నా బర్త్డే సందర్భంగా ఇలాగా చాలా బాగా జరిగింది. ఈ Ramzan మంత్లో నా Last Birthday ఇది.
అవును. అవును. నెక్స్ట్ Year నుంచి రాదు ఇంకా Ramzan లో.
రాదు, Ramzan లో రాదు.
ఒక త్రీ ఇయర్స్ నుంచి Ramzan లోనే వస్తుంది.
కాస్త వస్తుంది. కాస్త బాధగా ఉంది నెక్స్ట్ Year Ramzan లో రాదు కాబట్టి. ఇప్పటికే అర్థమైంది. నా ఈ వ్లాగ్ చూస్తున్న మీరందరూ కూడా నాకు బ్లెస్సింగ్స్ని అందజేస్తున్నారు. బ్లెస్సింగ్స్ని అందజేస్తున్న మీ అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. Thank you so much. ఇలాగే మీ బ్లెస్సింగ్స్ ఎప్పుడూ నా మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉంటుందని ఆశిస్తూ మీ Zubeda Ali.
Many more happy returns of the day once again Bhabhi.
Thank you so much.
<laughs>
Thank you very much చెప్పుకుంటూ మీ Zubeda Ali. బాయ్.